సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఏపీలో మరొక రుణమాఫీకి సంబంధించి సిద్ధమవుతున్న రేవంత్ రెడ్డి. అవును, ఐఐహెచ్టి వర్చువల్గా ప్రారంభం చేసిన తర్వాత నేనే ఇక్కడ చేనేత అభయహస్తం లోగో ఆవిష్కరించారనమాట. ఐఐహెచ్టి విద్యార్థులకు నెలకు 2500 ప్రోత్సాహం కూడా సో ఇవ్వాలని చెప్పి నిర్ణయించారు. ముఖ్యంగా చూసుకుంటే తెలంగాణలో నేతన్నలకు 30 కోట్ల రుణాలు మాఫీ చేస్తామని రేవంత్ రెడ్డి అయితే ప్రకటించారు. ఈయన ఈ ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ హ్యాండ్లూమ్ టెక్నాలజీని వర్చువల్గా ప్రారంభించారు. ఈ సందర్భంగానే మాట్లాడుతూ వేలాది మంది నేతలను కలుసుకోవడం సంతోషంగా ఉందన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వం బతుకమ్మ చీరలకు ఆర్డర్ ఇచ్చిందని, కానీ బకాయిలు చెల్లించలేదని గుర్తు చేశారు. తాము అధికారంలోకి వచ్చాక పెండింగ్ బకాయిలు చెల్లించి సిరిసిల్ల నేతలను అయితే ఆదుకున్నామని చెప్పారు. గత ప్రభుత్వం నేతన్నలను ఆదుకోలేదని విమర్శించారు. నేతన్నలకు కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడూ అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు. అంతర్జాతీయ స్థాయిలో ఐఐహెచ్టికి పేరు అంతర్జాతీయ స్థాయిలో వచ్చేలా కృషి చేస్తామని కూడా చెప్పడం జరిగింది. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఐఐహెచ్టి విద్యార్థులకు నెలకు 2500 ప్రోత్సాహకం అందజేస్తామని చెప్పారు. విద్యార్థులకు నైపుణ్యాన్ని పెంచుకునేందుకు స్కిల్ వర్సిటీ కూడా ఏర్పాటు చేస్తామన్నారు. ఏటా 60 మందికి టెక్స్టైల్స్ టెక్నాలజీలో డిప్లొమా కోర్సులను అయితే ఇక్కడ ఇస్తాం. అయితే కొత్త పథకాన్ని ప్రవేశపెట్టారన్నమాట. చేనేత అభయహస్తం ప్రారంభం సందర్భంగా చేనేత అభయహస్తం పథకాన్ని సీఎం ప్రారంభించారు. ఈ నేపథ్యంలో నేతన్నకు చేయూత పథకం కింద 36,113 మంది లబ్ధిదారులకు 290 కోట్ల నిధులు విడుదల చేశామన్నారు. మహిళా సంఘాల సభ్యులకు చీరల పంపిణీ ఏడాదిలో మహిళా సంఘాల సభ్యులకు 2 క్వాలిటీ చీరలు కూడా పంపిణీ చేస్తామని చెప్పడం జరిగింది. సో ఈ విధంగా చూసుకుంటే అభయహస్తం చేనేత అభయహస్తం పథకాన్ని స్టార్ట్ చేశారన్నమాట. చేనేత అభయహస్తం పేరుతో ఈ పథకాన్ని లాంచ్ చేసి వీళ్ళు తీసుకున్న లోన్లన్నీ కూడా మాఫీ చేస్తామని చెప్పడం అయితే జరిగిందనమాట. అంటే మనకి చేనేతలు తీసుకున్న లోన్లన్నీ కూడా మాఫీ చేస్తామని చెప్తున్నారు తొందరలోనే. సో ఇది మనకి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.